Sunday వచ్చిందంటే ఇంకా ఇంటికి సునామీ వచ్చినట్టే. Sunday ఏంటి, సునామీ ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, Sunday అయితే పిల్లలకి స్కూల్స్ ఉండవు కదా. మా సిస్టర్ పిల్లలందరూ ఇంకా ఇంటికైతే వచ్చేసారు Sunday రోజు. ఇంకా ఒక్కొక్కళ్ళు వాళ్ళకి ఇష్టమైన ఇష్టమైన పనులన్నీ చేస్తున్నారు. పెద్ద జుబి ఈమె అయితే పాపం కష్టపడి వాళ్ళ సిస్టర్స్ కోసం, చిన్న చిన్న సిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరి కోసం ఈ బెలూన్స్ అయితే తయారు చేస్తుంది. ఈ అందగత్తేమో నాకు ఫోటో తీ, నాకు ఫోటో తీ అని ఫోటోకి ఫోజులు ఇవ్వడమే సరిపోయింది. పాపం చూబి ఏమో తెగ కష్టపడిపోతుంది వాళ్ళ సిస్టర్స్కి బెలూన్ చేసి ఇవ్వడం కోసమని. ఈ అమ్మాయికి నువ్వు వీడియోలో రా, వీడియోలో రా అని మళ్ళీ వాళ్ళ సిస్టర్, పెద్ద సిస్టర్ అయితే తీసుకొని వచ్చి నించోబెట్టింది. ఈ అమ్మాయి ఖతీజా తెలుసు కదా, ఖతీజాని అడిగాను, ఖతీజా ఏం తింటున్నావు అమ్మ అంటే చక్రం తింటున్నా, చక్రం అని చెప్తుంది. నాకు కూడా తీసుకురా అంటే సరే తీసుకొస్తాలే అని చెప్పింది. ఇక్కడ జుబేదా ఏమో మళ్ళీ బురకా వేసుకోవడంలో బిజీగా ఉంది. ఇక్కడ ఇంకా ఈమె కూడా బురకా వేసుకోవడంలో బిజీగా ఉంది. మా అమ్మేమో ఇల్లంతా చిందరవందర చేస్తున్నారు, బట్టలన్నీ చిందరవందర చేస్తున్నారని, అమ్మ మీకు వేసుకున్న టైం ముందుందిలే అని అరిచింది.